ప్రభువుని ఆహ్వానిస్తే కార్యం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను మొత్తం కోల్పోయాను, సమస్తం నష్టపోయాను, సమస్తం ఖర్చు అయిపోయాను, నా జీవితం అంతా శూన్యమైపోయి ఖాళీ పాత్రల్లాగా ఖాళీ బాణంలాగా అయిపోయింది నా బతుకు అని నువ్వు అనుకుంటే, నేను చెప్తున్నాను, నీ జీవితంలోనికి యేసు ప్రభుని నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణాలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
నువ్వు ఆహ్వానిస్తే ఖాళీ అయిపోయిన నీ బాణలన్నీ మళ్ళీ సమృద్ధితో నింపబడతాయి.
అయిపోయిందిరా బాబు నా బతుకు, మొత్తం ఖాళీ అయిపోయింది, ఖర్చు అయిపోయింది అనుకుంటే అవి మొత్తం మళ్ళా నింపబడతాయి, మళ్ళా క్రొత్తగా మొదలు పెట్టచ్చు నువ్వు. అవునా కాదా? క్లియర్గా కనపడుతుంది అక్కడ. నేను అదే ప్రశ్న వేసుకున్నా, ఏ ప్రభా, మళ్ళీ 6 రాతి బాణాలు నింపకపోతే ఏదో ఒక 5 లీటర్లు చేయొచ్చు కదా అంటే, నా ప్రభు నాకు చెప్పింది ఏంటంటే, వారు నన్ను ఆహ్వానించారు, నేను వారి పెళ్లిలోకే కాదు వాళ్ళ జీవితాల్లోనికి వచ్చినా కూడా ఇంతే ఉంటుంది.
ఉంటుంది.
అయిపోయింది, అంతా శూన్యం అయిపోయింది, అంతా దరిద్రం అయిపోయింది, అంతా దిగజారిపోయింది, అంతా అంధకారం అయిపోయింది, మొత్తం ఖాళీ అయిపోయింది అనుకున్న బ్రతుకుల్లోనికి ఏసయ్య వస్తే, ఏసయ్య వస్తే చెప్ప ఏం జరిగితే?
అయిపోయింది, అంతా శూన్యమైపోయింది. యేసయ్య వస్తే చెప్ప ఏం జరిగితే?
సమృద్ధితో నింపబడింది.
సమృద్ధితో.
నేను చెప్తున్నాను, యేసు ప్రభువుకి మనం ఆహ్వానం తెలిపి మనం కుటుంబము అనే దోణిలోనికి, మన బ్రతుకు అనే దోణిలోనికి ఆయన్ని కానీ ఆహ్వానించినట్లయితే, ఆయన మన బ్రతుకు దోణిలోనికి వచ్చినట్లయితే రెండంతలుగా మేలు. నేను అందుకే ప్రేమతో చెప్తున్నాను, కుటుంబము అనే దోణిలోనికి ఆహ్వానించాలి యేసు ప్రభుని. మన ప్రతి కార్యములోనికి ప్రభువుని ఆహ్వానించాలి. మన జీవితాల్లోనికి, మన కార్యాల్లోనికి, మన ప్రయత్నాల్లోనికి, మన పరిస్థితుల్లోనికి ఆయన్ని ఇన్వైట్ చేయాలి, ఆయన ఇన్వైట్ చేయాలి, ఆయనను వాటి ముందుకు తీసుకెళ్ళాలి, ఆ పరిస్థితుల ముందుకి. సహజంగా మనం చేసేది ఏంటంటే మనం వెళ్తుంటాం వాటి ముందుకి. కాదు కాదు, ప్రభువుని ఆహ్వానించాలి. అందుకే ఏమన్నాడో తెలుసా? శ్రమ సంభవించిన ప్రార్థన చేయమన్నాడు. అంటే ఏంటో తెలుసా? ఆయన ఆహ్వానించమన్నాడు. సమస్యలు ఇరుక్కున్నావా? శ్రమలు ఇరుక్కున్నావా? శోధనలు ఇరుక్కున్నావా? Don't worry, ఆయన ఆహ్వానించు, ప్రార్థన చేసి ఆయన ఆహ్వానించు. ఆయన వచ్చాడంటే సమృద్ధితో నింపబడటమే కాదు, సమస్యల పరిష్కారం కూడా జరిగింది. దేవునికి స్తోత్రం.